హోటల్ ఎప్పుడు సెట్ సార్ నా మేన కొడలికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు ఒప్పుకోవట్లేదని కొడుతున్నారు దాన్ని రక్షించండి ప్లీజ్ కంప్లైంట్ ఇస్తున్నావా అవును ఆ పిల్లని తీసుకుని రా ఆ పిల్లని తీసుకుని వస్తే కంప్లైంట్ తీసుకుంటా ఓకే సార్ కంప్లైంట్ ఇవ్వడానికి అది వచ్చే పరిస్థితిలో లేదు ఇంట్లో పడేసి కొడుతున్నారు ఏంటి నువ్వు చెప్తే నేను నమ్మేయాలా ఎవయ్యా యువర్ అ గవర్నమెంట్ సర్వెంట్ నువ్వు తినే తిండి పబ్లిక్ మనీ అలాంటి పబ్లిక్ ఏదైనా ప్రాబ్లం వస్తే చూడండి అయ్యా అంతేకాని వాళ్ళ మీరు కూడా జంతువులా బిహేవ్ చేయాలి

చంపేయం మీరు ఎప్పుడైనా ఫైర్ చేస్తేనేగా తెలియదు తెలీ మిమ్మల్ని ఇలా కాదురా ఇలా కాదు మా అమ్మని కొడతావరా నువ్వు చెప్తా వీడియో తీసా పంపిస్తున్నా ఎంఎంఎస్ పంపిస్తున్నా ఎవరికి పంపిస్తే నీ ఉద్యోగం ఊడిపోద్దో ఆడికి పంపించా అది కాదు భయ్యా ఆమె మాట్లాడుతుంది అందుకే కోపం సారీ చెప్పు మా అమ్మకి సారీ చెప్పు సారీ అమ్మా నన్ను అని పిలవడానికి నువ్వు ఎవడివరా నా కొడుకువా మళ్ళీ నన్ను అలా పిలవకు నువ్వు ఏంటో కళ్ళార చూశాను నేను నీలాంటోడు నా కొడుకైనా పెట్రోల్ పోసి తగలెట్టేసేదాన్ని మళ్ళీ ఎందుకు వచ్చావు దాని మోసం చేసింది చాలదా నాలాగే అది కూడా పిచ్చిది నేను ప్రేమించాను నిన్ను చూస్తుంటే నా ముగ్గురు కనిపిస్తున్నాడు హలో మీ ఆయన ఎవరో నాకు తెలీదు కానీ నేనంత యదవని కాదు నా తప్పు తెలుసుకున్న సర్దిద్దుకోడానికి వచ్చాను నాకు మౌని కావాలి మౌని రాదు రానివ్వను నన్ను నమ్మండి నాకు మౌని అంటే ప్రాణం మౌని లేకుండా నేను ఉండలేను అమ్మ నీకే చెప్పేది నన్ను అమ్మవద్దు మౌనికి అత్త అంటే నాకు అమ్మే మరి నువ్వు నన్ను ఎంత కోపగించుకున్నా నేను నిన్ను మౌనిని వదలను ముందు మౌని నా ఇంట్లోంచి తీసుకొస్తా ఆ పెళ్లి ఆపుతా అది కేవలం నా వల్లే అవుతుంది ఈ ఊళ్ళో నేను తప్ప మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు మీరు ఒక్క మాట ఇస్తే అన్ని ఆపేస్తా ఒకే ఒక మాట మీ నోటితో ఒక మాట చెప్తే చల్లరగిపోతా ఏంటి నేను నీ కొడుకునని ఊరందరికీ చెప్తే చాలు నా ప్రాణం పోయిన చెప్పను నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కమిట్ అయ్యా మీరు ఊరందరి ముందు కమిట్ అయితే చాలు వారసుడు వచ్చారంటే భయపడతారు కదా మీరు ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే మౌని జీవితం నాశనం అయిపోద్ది ఆ తర్వాత మీ ఇష్టం అది కాదు పోరా బయటికి పో అదేంటి ఆ ఫోటో ఎవరిది నా కొడుకుది మరి దండేస్తుంది ఏంటి జాండీస్ వచ్చి చిన్నప్పుడే నా కొడుకు చనిపోయాడు మీ ముందే చనిపోయాడా మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు సర్లేండి చనిపోయిన కొడుకు వచ్చాడని చెప్పండి వీళ్ళంతా నమ్మేస్తారు తలుపు ఎవరు బాబు నువ్వు నేను లక్ష్మి కొడుకుని అదేంటి లక్ష్మి కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు కదా ఏదమ్మా నేను బతికే ఉన్నాను నా యదవ తండ్రిలా చెప్పాడు పిచ్చితలే అదే నమ్ముతుంది ఇన్నాళ్లు అమలకేడ్చారు తీరా వస్తే రానివ్వట్లేదు మీరైనా చెప్పండమ్మా నీ కొడుకంటమ్మా నీ కొడుకు వచ్చాడమ్మా తలుపు తీయమ్మా నా కొడుకు లేడు వీడు నా కొడుకు కాదు నమస్తే సార్ మీ అమ్మను కలిసావా నేను జాండీసే చచ్చిపోయాని చెప్పావా అవును ఏ మీ అమ్మను ఇంకా బాగా ఏడిపించవచ్చు అని అలా చెప్పా అమ్మా కొడుకులు కలుసుకున్నారా ఒకళ్ళని ఒకళ్ళు వాటేసుకుని ఏడ్చుకుంటున్నారా ఏంటి ఏడ్చేది నాకంత అదృష్టం ఎక్కడిచ్చో పెట్రోల్ పోసి తగులు తిండి తిప్పలు లేకుండా రోడ్డు మీద పడున్నాను నన్ను కాదు నిన్ను నిన్ను కాచల్ పెట్రోల్ పోసి నాకు కాళ్ళప్పుడల్లా ఫోన్ చేస్తాను ఫోన్ ఆన్ లో పెట్టు అలాగే నాన్న ఏంటి నా చెల్లి కొడుక అవును సార్ అంత కూడా వచ్చేసాడా అవును సార్ వాడు చాలా డేంజరస్ పైగా వాడికి వీడియోలు ఉంది మీరు జాగ్రత్తగా ఉండండి సార్ అయ్యా మీ చెల్లిగారు అబ్బాయి అంట వారా నమస్తే మాయా నేను నీ మేనలు రాజా రాజా చిన్నప్పుడే పోయావని చెప్పారు మా నాన్న అబద్ధాల గురించి నీకు తెలియదే ఉంది మాయా మీ నాన్నెక్కడ నాలుగు రోజుల క్రితం మా నాన్న జాంటి చొచ్చిపోయాడు పోతూ పోతూ నీ గురించి మా అమ్మ గురించి చెప్తే ఫ్యామిలీని ఎత్తుకుంటే ఇలా వచ్చా నీకిద్దరు కొడుకులంట కదా ఏరాలు పాపం అత్తమ పోయిందంట కదా కానీ ఊర్లో ఏంటి నువ్వే చంపావు అంటున్నారు ఏరా మా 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 మావే చంపాడా చెప్పారా ఇవ్వాలి వచ్చాను నాకేం తెలుసు ఎన్ని గదులున్నాయి ఇక్కడ కూతురా ఏం పేరు నీ పేరు అలా చూస్తావేంటి చెప్పు పారిజాతం మరి బయట మౌని అని పిలుస్తున్నారేంటి అవును అందరూ నన్ను అలాగే పిలుస్తారు అప్పుడు ఆ పేర్లే చెప్పాలి సర్టిఫికేట్ పేర్లు మాకెందుకు లోపల కదా మాయా పెద్ద నిలుబ మాయా చాలా బాగుంది బాగుంది మాయా నీ టేస్ట్ అదిరిపోయింది మాయా ఈ ఫ్లోరింగ్ అప్పటించిందా కొత్తదా బా భలే స్మూత్గా ఉంది మాయా అదిరిపోయింది ఈడు మళ్ళీ లోపలికి వెళ్ళాడంటి అత్త కొడుకుని బావే అంటారు అయ్య బాబోయ్ ఏంటి గౌ మీద గవపడింది బాగుంది మాయా గదిలో పెద్ద పెద్దగా బాగా కట్టించావు ఏదో అనుకున్నాను గానీ నువ్వు సూపర్ మాయా మరి ఇంత పెద్దల్ ఉంచుకొని మా అమ్మని గుడిసెలో ఏంటి ఎరా మాట మాట చూస్తూ చెప్పు ఏంట్రా ఇంత అక్కడి నుంచి చూస్తున్నా ఆ మాత్రం ఎటకారం మాకు తెలుసు కొంచెం తగ్గు వచ్చిన రోజునే అంత స్పీడ్ మంచిది కాదు నాకన్నీ నీ పోలికలు వచ్చాయి నీ స్పీడే నాకు వచ్చింది కాలు వచ్చియో తీసేస్తే కానీ తగ్గదు తీసేద్దాం అమ్మాయ తొందరలో తీసేద్దాం అయ్యా పొలంలో గొడవ గొడవ అవునండి మావయా గొడవ అంటే నాకు చాలా ఇష్టం నువ్వు ఇక్కడే ఉండు భద్రమా పొలం పదండి మీ లాగా అర్థమైపోయింది సార్ ఎందాక మీ మావయ్య గారు నన్ను నన్ను చూసారా అక్కడ పట్టిపోయినండి వచ్చిన ఐదు నిమిషాల్లోనే ఆ అమ్మాయి గారు నొక్కిసారు అదేం తెలుగు బాబు చాలా చూసారా సార్ ఈ రోజు నుంచి మీకు పెద్ద అభిమాని మీకు ఎలా కండలు పడుచుకున్నాను